నమస్కారం అందరికీ, నేను మీ మానస. మీరు చూస్తున్నారు manushree housewife channel. ఇదైతే మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే ఫస్ట్ రైస్ అయితే పెట్టేసి పిల్లలకు వేడి నీళ్ళు కూడా పెట్టేసిన అనమాట. ఇక ఇది అట్లా రైస్ అవుతూ ఉంటే మనం మిగిలిన పనులు చేసుకోవచ్చు కదా అని ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేసుకుంటా. లేవగానే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే oats దోశ చేద్దాము అని చెప్పేసి oats అయితే వాటర్ వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం. పది నిమిషాల తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కొంచెం బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ కలిపి దోశలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. oats తినలేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండి అయితే యాడ్ చేసేసుకున్నాను. కొంచెము యాడ్ చేసి అందులో సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం మామూలు దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసుకున్నా వచ్చేస్తాయండి. కొంచెం లావు కావాలంటే లావుగా కూడా వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. అసలు తిన్న కొద్దీ తినబుద్ధి అయితే దూదిలాగా ఉంటాయి అన్నమాట దోశలు అయితే. ఇలా దోశ వేసి నేనైతే మూత పెట్టేసుకొని చేసుకున్నాను. చాలా బాగుంటాయి. చూసింటారు కదా అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అసలు ఎన్ని తింటున్నామో కూడా తెలియకుండా తినేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. దూదిలా ఉన్నాయన్నమాట దోశలు అయితే. చూడండి అసలు మీకు ఇక్కడ చూస్తేనైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక కర్రీ అయితే నేను వంకాయ టమాటా చేసిన అండి. పచ్చిమిరపకాయలు వేసి అసలు ఎంత బాగుంటుందో అండి ఇట్లా చేసుకుంటేనైతే. ఆ కర్రీ ప్రాసెస్ అయితే చూపించలేదు. ఇక రై కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. పిల్లలకు బాక్స్ పెట్టేసిన తర్వాత ఇక మాకైతే కర్రీది మధ్యాహ్నంకి సరిపోతుంది అని ఇంకా వంట పని ఏం లేదు, నైట్ వేసుకోవచ్చులే అని చెప్పేసి. ఇక నేను మొన్న ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట, కాటన్ డ్రెస్సు. అది కట్ చేద్దాము ఈరోజు అని చెప్పేసి నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసేసుకున్నాం. లైనింగ్ కట్ చేసిన తర్వాత ఆ లైనింగ్ అయితే మెయిన్ క్లాత్ పైన పెట్టి ఇలా నేనైతే మార్క్ చేసేసుకుంటున్నానండి. లెంత్ ఎక్కుతుంది అని చూసేసుకొని, అంటే నేను ఇది ఆది డ్రెస్ తోటి, అంటే కొలత డ్రెస్ ఉంటుంది కదా, మనం కొలత డ్రెస్ తోటి అయితే మార్క్ చేసేసుకొని లైనింగ్ కట్ చేసి తర్వాత ఇదైతే మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకుంటున్నాం. ఇక కుడదాము అంటే కొంచెం అయితే కుట్టిన కుట్టిన తర్వాత ఇక ఇంట్లో పనులు ఉంటాయి కదా, మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత నేనైతే అస్సలు మిషన్ కుట్టడం అట్లా వేరే పనులు ఏమీ పెట్టుకోను అనమాట. పిల్లలు వచ్చేంత వరకే నేను ఏం చేసినా కూడా. ఇక నాకు పర్సనల్ వర్క్స్ అంటే మిషన్ నేర్చుకోవడం కానీ మగ్గం వర్క్ నేర్చుకోవడం కానీ ఇవి ఏమైనా కూడా పిల్లలు వచ్చేంత వరకే చేస్తా. పిల్లలు వచ్చిన తర్వాత ఇక ఇంట్లో పనులు చేసుకోవడం, పిల్లలతోటి టైం స్పెండ్ చేయడము, మళ్ళీ వాళ్ళకి హోంవర్క్స్ అవి చూసుకోవడం అవే సరిపోతుంది అనమాట. స్నాక్స్, మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయడము, బాసన్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఇక వాళ్ళు వచ్చేంత వరకే ఈ వర్క్ అయితే చేసేసుకుంటాను అనమాట. అదైతే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇక ఇక్కడ చేతులు కూడా కట్ చేసేసుకుంటున్నా అండి నేను.
అంటే ఇట్లా మోచేతులు ఎల్బో వరకు హ్యాండ్స్ అయితే పెట్టుకుందాము అని చెప్పేసి హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుంటున్నా. హ్యాండ్స్కి అయితే ఏం వర్క్ రాలేదండి, ప్లెయిన్గా వచ్చింది. మరి ఎట్లా కుట్టాలి అని ఆలోచిస్తున్నాను అనమాట నేనైతే. ఇక్కడనైతే కట్ చేసి పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే నేను ఇక్కడ నెక్ దగ్గర స్టార్ లాగా నెక్ పెట్టుకుందాము అని చెప్పేసి నెక్ అయితే కుట్టిన. ఆ రోజు నెక్ కుట్టిన, అలాగే హ్యాండ్స్ కూడా కుట్టిన. ఇక అప్పటికే పిల్లలు వచ్చేసే టైం అయిందని చెప్పేసి ఇక మిషన్ మీద నుంచి లేచి స్నాక్స్ చేస్తా అంటే వాళ్ళ స్కూల్లో ఏదో ఉందంట ఈవినింగ్, అక్కడే డిన్నర్ చేస్తాము అని చెప్పిండ్రు. తొందరగా వెళ్తామంటే స్నాక్స్ తినము అంటే ఇక్కడనైతే యాపిల్ జ్యూస్ చేసి పిల్లలకైతే యాపిల్ జ్యూస్ ఇచ్చేసిన తర్వాత ఇంట్లో బాసన్లు ఉంటాయి కదా, ఆ బాసన్లు తోముకుంటున్నాను అనమాట నేను. పిల్లలు వచ్చిన తర్వాతనే తోముతా, ఎందుకంటే వాళ్ళ లంచ్ బాక్సులు కూడా ఉంటాయి కదా, మళ్ళీ అవి ఒక్కసారి తోమడం ఇవి ఒక్కసారి తోమడం ఎందుకని అన్నీ ఒకటేసారి తోముతా. ఇక వీళ్ళు స్కూల్లో ఏదో ఉందని చెప్పిన కదా, కొద్దిసేపు ఆడుకొని వచ్చిండ్రు. వెళ్దాం అనేసరికి మా ఆయన దింపేస్తా అని రెడీ ఉన్నాడు. ఇక ఫుల్ వర్షం అనమాట అసలు పాపం వీళ్ళు వెళ్తా అనేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక వీళ్ళు వెళ్ళేటట్టు లేరు అని నేనైతే రైస్ పెట్టేసి ఆ రోజు నైట్కి వెళ్తారా మరి అని అంటే వర్షం తగ్గితే వెళ్తాము అని చాలాసేపటి వరకు వెయిట్ చేసిండ్రు. కానీ అసలు వర్షం తగ్గట్లేదు. వీళ్ళు వెళ్ళే టైంకి స్టార్ట్ అయింది అయితే ఎయిట్ ఓ క్లాక్కి అట్లా తగ్గింది. అప్పుడు కూడా తీసుకెళ్తా అన్నాడు కానీ వీళ్ళు ఇక మేము వెళ్ళము మాకొద్దు అనేసరికి నేను ఇక పిల్లల కోసం అయితే మాకు కర్రీ సరిపోయింది. అది పొద్దున వండినా కదా వంకాయ టమాటా, మా ఆయనకి నాకు సరిపోతుండే. వీళ్ళిద్దరు వెళ్తా అన్నారు కదా, అక్కడనే డిన్నర్ అని చెప్పిండ్రు. అందుకని ఇక కర్రీ ఏం చేయలేను అనమాట. వీళ్ళ కోసం అయితే అప్పటికప్పుడు ఆలు రైస్ అయితే చేసేస్తే పాపం అనిపించింది నాకు. బయటకు వెళ్దాము అని అనుకుంటే ఇట్లా అయిపోయింది వాళ్ళకి. ఆ రోజు వాళ్ళ స్కూల్లో దివాళీకి వీళ్ళకి ఎగ్జామ్స్ ఉండనమాట. ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి దివాళీ తర్వాత ఇక దివాళీ సెలబ్రేషన్స్ లాగా చేద్దాము అని వాళ్ళ స్కూల్ వాళ్ళు చెప్పిండ్రంట. అసలు ఎవ్వరు వెళ్ళలేరు పాపం. వీళ్ళ ఫ్రెండ్స్ కూడా కాల్ చేసిండ్రు, వెళ్ళిండ్రా అంటే వెళ్ళలేదు అన్నాడు. పాల చాలా డిసప్పాయింట్మెంట్ అయినరు. ఆ రోజు ఏం చేసిండ్రంటే కే ర్యాంప్ మూవీ వచ్చింది కదా, ఆ మూవీ అయితే చూసుకుంటూ కూర్చున్నారు. చాలా బాగుంది మూవీ అయితే, నాకు కూడా చాలా నచ్చింది. ఇక అలా డిన్నర్ అయితే చేసేసినాము. ఇంతేనండి వీడియోనైతే. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తానండి. వీడియో కనుక నచ్చితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే నేను డ్రెస్ కుట్టిన తర్వాత డ్రెస్ ఎలా స్టిచ్ చేశాను అన్నది కూడా చూపిస్తానండి. ఇదేనండి ఆలు రైస్. ఆలు రైస్ అయితే చేసేసిన అనమాట. ఇంతేనండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.